ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటిలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కట్టినను. నా శత్రువులు నన్ను చుట్టినను, నరకపు పాశములరి కట్టినను. వరదవలే భక్తిహీనులు పోర్లిన, వరదవలే భక్తిహీనులు పోర్లిన, విడువక నను ఎడబాయని దేవా, విడువక నను ఎడబాయని దేవా. యెహోవా నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. యెహోవా మరణపు టురులలో మరువక మొరలిడ, ఉన్నత దుర్గమై రక్షణ శృంగం. మరణపు టురులలో మరువక మొరలిడ, ఉన్నత దుర్గమై రక్షణ శృంగమై. తన ఆలయములో నా మొర వినెను, తన ఆలయములో నా మొర వినెను. అదరెను ధరణి భయకంపముచే, అదరెను వెనుదరని భయకంపముచే యెహోవా నా బలమా. యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం యెహోవా.
ప్రియులారా, ప్రభు పేరట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మీకు తెలియజేస్తూ ఉన్నా. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. దేవునికి వందనాలు చెల్లిందాం. మరి చలిగాలులు ప్రారంభించాయి. మరి ఆరోగ్యం కొరకు, మరి మన క్షేమం కొరకు ప్రభువును వేడుకుందాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యాకోబు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని కలిసి చదువుకుందాం. ఇరవై ఒకటవ వచనం, అందుచేత సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడిన మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి. ప్రియమైనటువంటి దేవుని యొక్క కుటుంబీకులారా, మరి దైవ వాక్యాన్ని మనం కలిసి చదువుకున్నాం. శక్తి కలిగినటువంటి వాక్యము ధ్యానం చేస్తాం. ఈ వాక్యాన్ని ఎలాగూ మనము అంగీకరించాలి అంటే సాత్వికముతో అంగీకరించాలి అని దైవవాక్యం సెలవిస్తున్నారు. దేవుని యొక్క గ్రంథములో సాత్వికము అనే మాట వచ్చినప్పుడు ప్రధానంగా ఎవరు గుర్తుకొస్తారు అంటే యేసుక్రీస్తు ప్రభు ప్రతి ఒక్కరికి గుర్తొస్తారు. యేసుక్రీస్తు ప్రభు ఆయన తన కొరకు చెబుతున్నటువంటి మాటలు ఆలోచన చేస్తే నేను సాత్వికుడను అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. క్రీస్తు ప్రభు సాత్వికుడు అనే మాట మనం చూస్తూ ఉన్నాం.
అందుకనే మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఐదవ వచనంలో దైవవాక్యం మాట్లాడుతుంది, వారు సాత్వికులు ధన్యులు. ఎవరు ధన్యులండి? సాత్వికులు ధన్యులు. ధన్యత దేని కొరకట? సాత్వికత కలిగిన. సాత్వికత కలిగినటువంటి వారు వారికి కలిగే బహుమానం ఏమిటి? వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. భూలోకాన్ని స్వతంత్రించుకోవాలంటే ఏం చేయాలి? సాత్వికులుగా జీవించాలి. అట్టి జీవితాలు ధన్యమైనవి. అందుకని కొండ మీద ప్రసంగంలో యేసయ్య అంటున్నాడు, సాత్వికులు ధన్యులు, వారు భూలోకమును స్వతంత్రించుకుందరు. ఎంత చక్కటి మాట. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనంలో మనం జ్ఞాపకం చేసుకున్నటువంటి రీతి, లోకానికి మాదిరి ఎవరు ఆ సాత్వికుడు అని ఆలోచన చేస్తే యేసుక్రీస్తు అని చెప్పటానికి నేను సాత్వికుడా. రెండో మాట కూడా దీన మనస్సు గలవాడు. సాత్వికత, సాత్వికత. ఒక మాట ఆలోచన చేస్తే ఒక బలవంతుని దగ్గర బలహీనుడు దెబ్బలు తినటం పరిపాటి అయినప్పటికీ కూడా లేస్తాడు, పడినవాడు ఎగిరెగిరి కొట్టడానికి ప్రయత్నం చేస్తాడు. కానీ ఒక బలహీనుడు కొడుతూ ఉన్నప్పటికీ కూడా ఒక బలవంతుడు కొట్టగలిగి ఉండి అణిగి మణిగి ఓర్చుకుంటాం అనేది తన మనస్సును తెలియజేస్తా ఉన్నాడు. ఈ వాక్య భాగంలో మనం పోల్చుకుంటున్నప్పుడు సాత్వికత, ఎదురు తిరగకుండా తగ్గించుకొని ఓర్చుకొని. కాబట్టి దేవుని యొక్క వాక్యము శక్తి కలిగినది. ఆ వాక్యాన్ని ఎలాగో అంగీకరించాలి అంటే సాత్వికతతో మనము అంగీకరించాలి అని దేవుని యొక్క మాటలు. కాబట్టి వేళ వాక్యాంశము దేవుని వాక్యము సాత్వికతో, సాత్వికత లేక సాత్వికమైన మనస్సు కలిగి అంగీకరించుట. సంఖ్యాకాండం పన్నెండవ అధ్యాయం మూడవ వచనంలో ఒక మనుష్యుని కొరకు చెప్పబడుచున్నటువంటి ఒక మంచి ఉదాహరణ. ఇక్కడ మోషే కొరకే మాట తెలియజేస్తుంది. మోషే భూమి మీద ఉన్న వారందరిలో కూడా ఆయనట మిక్కిలి సాత్వికుడు.
సాత్వికతకు యేసుక్రీస్తు ప్రభు ఒక మాదిరి. సాత్వికత కలిగి ఉండుట ధన్యత, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారు. ఇక్కడ మోషే కొరకు చెప్పే ఒక చక్కటి మాట, మోషే కూడా నటండి, ఆయనట భూమి మీద ఉన్న వారందరిలో కూడా మిక్కిలి సాత్వికుడు అనే మాట. ప్రియులారా ప్రియులారా ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనములో మీరు పిలువబడినటువంటి పిలుపుకు తగినట్టుగా దీర్ఘశాంతముతో కూడినటువంటి, అలాగే సంపూర్ణ వినయముతో, మూడవది అంటాడు సాత్వికముతో మీరు నడుచుకోవాలి. ఎలాగట? దేవుడు మనలను పిలిచాడు. పిలిచినటువంటి పిలుపునకు మనం తగినట్లుగా మనం జీవించాలి. కాబట్టి మూడవ మాట అంటాడు, సాత్వికముతో మనము నడుచుకోవాలి. ఎదురు తిరుగుట కాదు, తిరుగుబాటు చేయుట కాదు, సాత్వికమైన మనస్సు. యాకోబు పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనములో మీలో జ్ఞాన వివేకములు గలవాడు ఎవడు? వాడు జ్ఞానముతో కూడినటువంటి సాత్వికము గలవాడే. ఈ సాత్వికత ఎవరికి ఉంటుంది అంటే జ్ఞానము కలిగిన వాడికి. జ్ఞానము కలిగినటువంటి వాడు ఎటువంటిది మనసుతో ఉంటాడంటే సాత్వికమైనటువంటి మనస్సుతో ఉంటాడు. కాబట్టి తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను ఆయన కనపరుచుకొనవలెను. సాత్వికమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాడిగా ఉండి ఏం చేయాలట? తన యోగ్యతను బట్టి తన ప్రవర్తన, తన క్రియలను కనపరుచుకోవాలి. తిమోతి మొదటి పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో సాత్వికమును సంపాదించుకున్నట్టుకు ప్రయాసపడి. లోకంలో చాలా ఉంటాయి, పనికి వచ్చేవి కొన్ని ఉంటాయి, పనికి రానివి చాలా ఉంటాయి. కాబట్టి మనకు అవసరమైనది లోకములో యోగ్యమైనది సాత్వికమైన క్రీస్తు మనస్సు. కాబట్టి సాత్వికమైనటువంటి సాత్వికమును సంపాదించుకుంటానికి నువ్వు ప్రయాసపడు. ముగింపుగా పేతురు మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదహారవ వచనంలో దైవవాక్యం అనేది, మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మును ఇదిగో మీకు హేతువగును, మీలో ఉన్నటువంటి నిరీక్షణ అని చెప్పి ప్రతి వానికి సాత్వికముతో భయముతో సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండి మీ హృదయములందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడు. మన హృదయాల్లో క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించినప్పుడే ఆయన ఏమై ఉన్నాడు అంటే సాత్వికమైనటువంటి వ్యక్తిగా ఉన్నాడు. కాబట్టి మన హృదయాలలో సాత్వికత మనం కలిగి జీవించాలి. ఎందుకంటే సాత్వికత కలిగినటువంటి దేవుడు మన హృదయాలు ప్రతిష్ఠించుకుంటున్నాం. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు మనమట ఇరవై ఒకటవ వచనంలో చూస్తూ ఉంటున్నప్పుడు మనము సాత్వికమైనటువంటి మనస్సు కలిగి సాత్వికుడైనటువంటి ప్రభువుని అంగీకరించాలి. అలా చేయటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడా మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడానికి వందన నాయనా, మేము భూలోకములో సాత్వికతను కలిగి ఉండటం నేర్పించండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించండి ప్రభు. రక్షణ లేని వారికి రక్షణ కలుగుచ్చాడు నైనా, స్వస్థతలు కలుగుచ్చాడు. పరీక్షలు రాస్తున్న బిడ్డలు, ఉద్యోగ ప్రయత్నంలో ఉన్న బిడ్డలు, వివాహ ప్రయత్నంలో ఉన్న బిడ్డలు, ఇంటర్వ్యూస్లో ఉన్నటువంటి బిడ్డలు, వీరందరికీ జయం కలుగుచ్చాడు. యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మైందిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడును తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.